ఈ డ్రైఫ్రూట్ లడ్డు అనేది ఒక హెల్దీ స్నాక్, కానీ it's not your complete nutrition. ఎందుకంటే చాలామంది ఇప్పుడు యూట్యూబ్ వీడియోస్లో ఈ ఒక్క లడ్డు తింటే చాలు, హెల్త్ బెనిఫిట్స్ అన్నీ పొందొచ్చు అని చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు అమ్ముతున్నారు, వాళ్ళ బిజినెస్ బాగుండాలి కాబట్టి వాళ్ళు చెప్తారు. బట్ దాన్ని మనం గుడ్డిగా నమ్మకూడదు అనమాట. డ్రై ఫ్రూట్స్ని నానబెట్టి తినడమే మనకు మంచిది. ఎప్పుడు చిన్నప్పుడు అమ్మ వాళ్ళు చక్కగా బాదం నానబెట్టిస్తారు రోజుకైదు, అవి తింటే ఎంత హెల్దీగా ఉండేవాళ్ళం. ఇప్పుడు ఈ పిచ్చి పిచ్చివన్నీ మనం చేసుకొని it's not a healthy option. ఇంకోటి, పిల్లలకి ఇది హెల్దీ అని చెప్పి కంటిన్యూస్గా రోజుకు 2 లడ్డూలు అలా పెట్టేస్తున్నారు. దానివల్ల వాళ్ళు కంప్లీట్గా స్వీట్కి అడిక్ట్ అయిపోతున్నారు. ఇంకా వాళ్ళకి ఎంతసేపు స్వీట్ క్రేవింగ్స్ వస్తూ ఉంటున్నాయి. అండ్ ఇంకా అలాంటి వాళ్ళకి నానబెట్టిస్తే కనీసం తినరు అనమాట. వాళ్ళు తినలేరు, పడేస్తారు. స్వీట్ అలవాటైంది కదా, ఇంకా మామూలుగా ఇస్తే ఎందుకు తింటారు? సో ఇది ఒక హెల్తీ స్నాక్ లాగా మీరు డైట్లో ఉన్నప్పుడు పిచ్చి స్వీట్స్ తినే బదులు ఇది తినొచ్చు. అండ్ చాలామంది భోంచేయగానే ఒక స్వీట్ తినాలనుకుంటారు, అలాంటి వాళ్ళు ఇది ఒక లడ్డు తినొచ్చు. But it's not your complete nutrition and పిల్లలకి అలవాటు చేయకండి.